ఇలాంటి వాళ్ళని బిడ్డ చెప్తున్నా, ఖబర్దార్ నా కొడకల్లారా. తెలుగు స్క్రైబ్ కావచ్చు, ఇదేంది మ్యాచ్ బ్యాక్స్ కాలబెట్టాలి. నేను చెప్తున్నా, మాకు బాగా కోపం వస్తానండి. నా సాటి మిత్రుడు అనవసరంగా నిందలేస్తే మూకం. దమ్ముంటే మీరు ఏమన్నా చేసుకోండి నా మీద. డిఫర్మేషన్ 100 కోట్లు పంపినా నేను భయపడా, 100 కోట్లు పంపినా నేను భయపడా. ఏంటి వ్యవహారం ఏంది మీది? కథలు పడతానా మీరు? బిడ్డ ఖబర్దార్ చెప్తున్నా, దేనికి పనికిరావు ఈ ఛానల్స్. ఈ ఛానల్స్ దేనికి పనికిరావు అంటున్నా నేను. సిగ్గుండాలి. ఒక ప్రశ్నించే గొంతుని అణిచివేయడానికి ప్రయత్నిస్తాను, సిగ్గుండాలి.